మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ బ్లాగ్ అయితే నేను ఇంకేమి షూట్ చేయడం అవ్వలేదండి. మార్నింగ్ అయితే ఇంకా చెన్న అయితే వచ్చి కొన్ని బట్టలు అయితే మిగిలిపోయాయి కదండి, ఇంకా అవైతే వాష్ చేసి వెళ్ళిపోయిన తర్వాత నేను మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత నాకైతే కొంచెం బయట పని అయితే ఉందండి. ఈరోజు బయటకైతే వెళ్ళి వచ్చాను. ఇంకొచ్చేటప్పుడు కూడా బాగా లేట్ అయిపోయింది. ఇప్పుడు నేను కరెక్ట్గా సెవెన్ అయ్యేటప్పటికైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంక బంగారం కూడా ఒంట్లో బాగాలేదంటే రానని అయితే చెప్పిందనమాట. ఇంకా ఇంట్లో మొత్తం అంతా నేను ఎలా సర్దుకున్నాను, ఎలాగ మొత్తం అన్నీ చేసుకున్నాను మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ఇప్పుడైతే నేను సర్దాల్సినవి అయితే చూడండి. నిన్నైతే వర్షం పడుతుందని లోపలైతే బట్టలు వేసాం కదా, బట్టలు అలాగే ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇవి ఇంకా బయట వేసినా సరే ఇంకా ఆరుతాయో ఆరువో, మళ్ళీ వర్షం అది పడితే చినుకులు వచ్చేస్తాయి, ఇంకా ఇదైపోతాయి అని ప్యాంట్లు అయితే ఇక్కడ వదిలేసానండి. ఇంకా ఇవి లోపల ఉన్న వేడికే ఫుల్గా ఆరిపోయాయి అనమాట. బట్టలు ఆల్రెడీ ఇదిగోండి మేడ మీద కొన్ని జీన్ ప్యాంట్లు అయితే వేసాను. ఆ జీన్ ప్యాంట్లు కూడా తీసుకొని వచ్చి ఇంకోటి మడతలు అయితే పెట్టడం అయితే స్టార్ట్ చేశానండి. ఇదిగో చూడండి, ఈ బట్టలు అయితే మడతలు పెట్టాలి, బయట కూడా ఉన్నాయి అవి మడతలు పెట్టాలి. ఇంకా ఇల్లులు అయితే తుడిసి తడిగుడ్లు మొత్తం అన్నీ పెట్టుకొని నేను కిచెన్ అంతా ఎలా క్లీన్ చేసుకుంటున్నాను, బంగారం రాలేనప్పుడు నా పని ఎలా ఉంటుందో ఒకసారి చూడండి.
ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వంటగదిలోవి అన్నీ అయితే సర్దుకోవాలండి. ఇంకా బంగారమ్మ వస్తే రాకపోతే నా పని ఎలా ఉంటుందో మీరైతే తప్పకుండా చూడండి. ఎందుకంటే మేము ఈ ఇల్లు కట్టుకొని ఈ ఇంట్లోకి వచ్చిన మూడు సంవత్సరాల వరకు నేనైతే పనావిడిని ఎవరిని పెట్టుకోకుండా నేనే మొత్తం పనంతా చేశానండి. ఇంకా దానివల్ల అయితే కొంచెం నాకు ఈ ప్లేస్ ఎక్కువ ఉండడం వల్ల, రోజు తడిగుడ్డ పెట్టుకునే అలవాటు మాకు ఉండడం వల్ల కొంచెం బ్యాక్ పెయిన్ అది వచ్చిందనమాట. ఇదిగోండి మొత్తం అన్నీ సర్దాలని అయితే మీతో చెప్తున్నాను. వాయిస్ అయితే కొంచెం అక్కడక్కడ బ్రేక్ అయిపోయిందండి, ఇంకా అందుకని చెప్పి అదైతే నేను ఆపేసాను అనమాట. మళ్ళీ నేను విడిగా ఇంకొక వాయిస్ అయితే ఇస్తున్నాను. నేను బా పనావిడ ఉన్నా లేకపోయినా నేను ఎప్పటికప్పుడు ఎలా క్లీన్ చేసుకుంటానో మీరు ఒకసారి చూడండి. ఎందుకంటే చాలామంది ఇంటికి వచ్చేటప్పుడు అమ్మ ఎప్పుడు వచ్చినా ఇల్లు నీట్గానే ఉందని అంటారండి. ఇంకా నా ఛానల్ చూసేవాళ్ళు చాలామంది అయితే నేను ఎప్పటికప్పుడు ఎలా నీట్గా ఉంచుకుంటానో, ఎంత రాత్రి అయినా సరే ఎలాగా నేను సర్దుకొని ఎత్తిపెట్టుకుంటానో మీకైతే తెలుస్తుందండి. అందుకని చెప్తున్నాను అనమాట. అయితే కొంచెం మొత్తం అంతా నేను ఫాస్ట్ ఫార్వర్డ్లోనే చేశానండి. ఎందుకంటే మరి మీకు కూడా బోర్ కొట్టకూడదు కదండి, ఇంకా అందుకని అనమాట. వీటిల్ని అయితే మాత్రం ఓ బీరువాల్లోని వాటిల్లో సర్దడానికి అయితే కాదండి నేను మడత పెడుతున్నవి. అంటే మనం జస్ట్ వీటిల్ని ఇలా ఫోల్డ్ చేసి పక్కన పెట్టామనుకోండి, ఒక బెడ్షీట్లోని వీటిల్లో అయితే మొత్తం చిన్న అయితే మూట కట్టుకొని తీసుకొని వెళ్ళి ఐరన్లు అయితే చేసి అయితే తెస్తాడండి. ఇంకా ఒక రోజు కన్నా ఎక్కువ బయట ఉంచామనుకోండి, ఇప్పుడు మన కుర్చీలకి మన కబోర్డ్లకి డస్ట్ ఎలా పట్టిందో కంపల్సరీగా ఈ బట్టలకు కూడా అలా డస్ట్ పెట్టేస్తుందండి. ఇంకా అందుకని చెప్పి వీటిని అయితే నేను ఫోల్డ్ చేసేస్తున్నాను. అంటే బయట ఎండలో వేసుంటే ఇంకా బాగా ఉందని మీరు అనుకుంటున్నారు, కానీ ఈరోజు కూడా కొన్ని బట్టలు అయితే ఉతికాడండి. ఇంకా ఇవి కూడా బయటనే వేస్తే ఇప్పుడు ఉతికిన బట్టలకైతే ప్లేస్ అయితే ఉండదండి. ఇంకా అందుకని వీటిని అలా నేను ఇంకా హాల్లోనే వదిలేసాను. మనం ఇంట్లో ఉన్న చాలా వేడిగా ఉంది కదండి. ఇప్పుడు మనం బయటని <laughs> ఏమైనా ఆరబెట్టుకుంటే ఎలా అయిపోతున్నాయంటే ఈ ఎండాకాలం లాగా ఫుల్గా అసలు ఇప్పుడు నార్మల్గా అయితే ఇప్పుడు వర్షాలు పడిపోయాయి కాబట్టి చల్లబడాలండి, కానీ చాలా వేడిగా ఉంది. మొత్తం ఏవో అప్పడాలు వడియాలు ఎండబెడితే ఎలా అయిపోతాయండి, అలా అయిపోయాయండి బట్టలు ఈ హాల్లో ఉన్న వేడికి. ఇంకా ముందైతే నేను ప్యాంట్లన్నీ ఏటేటున్నాయో అన్నీ మడతలైతే పెట్టేశానండి. ఇంకా మా ఆయన గారివి షర్ట్లు, కలర్ షర్ట్లు అన్నీ నిన్న వాష్ చేశాడు కదండి. ఇంకా కలర్స్వి షర్ట్లన్నీ తీసైతే ఇప్పుడైతే నేనైతే అవైతే మడతలు పెడుతున్నాను. ఇంకా బయటన ఈరోజు ఉతికిన ఇంకా వైట్ షర్ట్లు ఉన్నాయి, అలాగే కొన్ని కలర్వి కూడా ఈరోజు కొన్ని ఉంచాడండి. ఇంకా అవి కూడా వాష్ చేశాడు. కాకపోతే ముందు బయట నుండి అన్నీ తీసుకొని వచ్చి ఇంకా ఆ పని అంతా చేయడం కన్నా ముందు హాల్ అంతా క్లీన్ చేసేసుకున్నాను అనుకోండి. ఫస్ట్ అయితే నేను ఇల్లు తుడిచి తడిగుడ్డ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంటి ముందు ఉన్న మన తులసమ్మ దగ్గర ఉన్నది అదంతా అయితే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి టీ తాగినప్పుడు అయితే అదంతా తుడిచేసుకున్నానండి. ఇంకా ఇంట్లోనేనమాట తుడుచుకొని ఇదంతా నేను తడిగుడ్డ అయితే పెడతాను. నాకు ఫస్ట్ నుంచి ప్రతిరోజు ఇల్లు తుడుచుకొని తడిగుడ్డ పెట్టుకోవడం అయితే బా బాగా అలవాటండి. ఇంకా అందుకనే బంగారమ్మ ఎప్పుడైనా పాపము ఓపిక లేకపోయినా సరే ఇంకా తనైతే తుడిచి తడిగుడ్లు అయితే పెడతదండి. ఎప్పుడైనా బెడ్రూముల వరకు ఏమైనా వదిలేస్తుందేమో కానీ హాలు, డైనింగు, కిచెను, దేవుడి గది ఇవన్నీ పెట్టుకోవడం నాకు అలవాటు అని తెలుసు అనమాట బంగారమ్మకి. ఇంకా చిన్న బెడ్రూమ్ అయితే బాగానే ఉందండి. ఎందుకంటే పిల్లలు చిన్న బెడ్రూమ్లోని కబోర్డ్లోని బట్టలు అవన్నీ సర్దుకున్నారు కదండి. ఇంకా అది మొత్తం నేను అంతా క్లీన్ చేసుకున్నాను. మధ్యాహ్నం పడుకునేటప్పుడు కూడా లోపలికైతే వెళ్ళినప్పుడు పిల్లలకైతే అన్నీ సర్దేసి పెట్టేయండి అమ్మా, ఈరోజు బంగారమ్మ రానని ఫోన్ చేసింది అన్నానండి. కొంచెం బంగారమ్మ రాదని చెప్తే ఇంకా పిల్లలు కూడా ఎక్కడో అక్కడ నీట్గా ఉంచుతారండి. ఇంకా మా ఆయన గారు కూడా మధ్యాహ్నం పడుకున్నా సరే కొంచెం నీట్గానే ఉంచుతారనమాట. ఇంకా ఈ బెడ్రూము మొత్తం అంతా బాగానే ఉందండి. ఇంకా డస్టు అది అంటే ఉంటుందా అని మీరైతే అనుకుంటారండి. డస్ట్ కంపల్సరీగా ఉంటుందండి. ఇంకా వీళ్ళు ఈవినింగ్ బయటికి వెళ్ళేటప్పుడు స్నానాలు అవి చేసుకొని బాత్రూము బయటనైతే బట్టలు అయితే వేసారండి. ఇంకా ఆ బట్టలను కూడా నేనైతే తీసి ఇంకా వాషింగ్ మిషన్ దగ్గర పడేసాను అనమాట. పసుపులు రాసి బొట్లు పెట్టే పని అయితే రేపు మార్నింగ్ లెగ్స్ అయితే చేస్తానండి. ఇంక ఇప్పుడైతే చేయనండి నేను. ఎందుకంటే బయట ఉరుములు ఉరుముతున్నట్టయితే సౌండ్ అయితే వస్తుంది. ఇంకా అవన్నీ చేసుకున్నా సరే లెగిసేటప్పటికైతే మార్నింగ్ లేసేటప్పటికి అవన్నీ పోతాయి కదండి. ఇంక అందుకని పసుపులు రాసుకొని బొట్లు పెట్టుకునే పని అయితే ఇంకా స్కిప్ చేసి మార్నింగ్ లెగిసి చేస్తానండి. ఇంకా మార్నింగ్ పాపకి స్కూల్కి టైం అయిపోద్దేమో అనేసి మీరైతే అనుకోకండి. ఎందుకంటే పాపకి రేపు స్కూల్లోని హాలిడే అయితే ఇచ్చారండి. అంటే సీబీఎస్ఈ వాళ్ళకి ఇప్పుడు బెటర్మెంటు సప్లి బెటర్మెంట్ అంటున్నానండి, సప్లిమెంట్ రాసే వాళ్ళకి సెంటర్ ఇచ్చారంట స్కూలు. ఇంకా వీళ్ళది సీబీఎస్ఈ సిలబస్ కదండి, వీళ్ళు స్కూల్కి సెంటర్ ఇవ్వడం వల్ల బయట నుంచి అయితే నాకైతే ఫోన్ అయితే చేసిందండి పాప, మమ్మీ రేపైతే హాలిడే ఉందని. ఎందుకంటే ముందు సెకండ్ షిఫ్ట్ అయితే ఉంది మమ్మీ, క్యారేజ్ కట్టాలని అన్నది. ఇంకా నేను ఈ బంగారం రాలేనప్పుడు హడావిడి హడావిడిగా పనులు చేసుకుంటానని అయితే పాపం పిల్లలు మా ఆయన గారు అయితే బంగారం రాకపోతే పదిసార్లు అండి, నేనేమైనా కొంచెం పని అది నాకు ఎక్కువైపోద్ది, నేను ఎక్కడిదక్కడ ఉంచను అని అయితే అనుకుంటారు. మొత్తం చూడండి ఇల్లంతా తుడుచుకునేటప్పటికైతే వాటర్ అయితే ఒక హాఫ్ బాటిల్ వాటర్ అయితే తాగానండి. ఇప్పుడు తుడుచుకోవడం మొత్తం అంతా అయిపోయింది కదండి. ముందైతే నేను తడిగుడ్డ అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా తడిగుడ్డ పెట్టుకోవడానికైతే మాత్రం లిక్విడు డీమార్ట్లోనే తీసుకొని వచ్చామండి, నీమ్దనమాట. చాలా బాగుందండి ఇది, స్మెల్ కూడా బాగుంది. ఇంకా ఇది నేను స్మెల్ బాగా నచ్చడం వల్ల బాత్రూములు వాష్ చేసిన తర్వాత కూడా కొంచెం డొక్కులోనైతే కలిపేస్తున్నానండి. ఇదిగోండి చూడండి, మీరు ఎవరైనా గనక డీమార్ట్కి వెళ్తే ఇది మాత్రం స్మెల్ కూడా చాలా బాగుందండి. నేనైతే తీసుకొని వచ్చాను, ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను నార్మల్గా అయితే లైజాల్ తప్పితే ఇంకేది యూజ్ చేయను. కాకపోతే అక్కడ ఒక అమ్మాయి, అక్క ఇది హెర్బల్ది చాలా బాగుంటుంది అక్క, ఒకసారి పట్టుకెళ్ళి ట్రై చెయ్యు అనేసి అన్నదండి. ఇంకా అందుకని ఒకసారి చూద్దాము, అందులోకి ఇలా వేపవి ఏమైనా యూజ్ చేస్తే మంచిదని అంటారు కదండి, ఇంకా అందుకని అయితే తీసుకొని వచ్చాను. కానీ తెచ్చినందుకు ఆ అమ్మాయి చెప్పినట్టు చాలా బాగుందండి. ఇంకా ముందైతే నేను తడిగుడ్డ మొత్తం ఇల్లంతా నేనే తడిగుడ్డ పెట్టాలి అని అనుకుంటే మాత్రం ముందు నేను దేవుడి గది అయితే తడిగుడ్డ పెట్టుకుంటానండి. రోజు అయితే నేను దేవుడి గది ఒక్కటే తడిగుడ్డ పెట్టుకొని దీపం అయితే పెడతాను కదండి, మాకు మొత్తం ఇల్లంతా బంగారమ్మే పెడుతుంది అనమాట. కానీ నేను తడిగుడ్డలు పెట్టాను అని అంటే ఫస్ట్ దేవుడి గదితో స్టార్ట్ చేసుకొని మొత్తం ఇల్లంతా తడిగుడ్డలు అయితే పెట్టుకుంటానండి. ఇంకా ఎప్పటిదప్పుడు బద్దకించకుండా పని చేసుకున్నాం అనుకోండి, నైటు ఏ టైం అయినా సరే ఇంకా మనకి నెక్స్ట్ డే అయ్యేటప్పటికి కొంచెం ఎందుకో పని అది తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. అందులోకి ఇలాగా కొంచెం రాత్రప్పుడు పని చేసుకున్నాం అనుకోండి, కొంచెం నాకు ఎందుకో చెమటలు అవి కూడా చాలా తక్కువే ఎక్కుతాయి అనమాట. ఇంకా అందులోకి పిల్లలు తెను బయటికి వెళ్ళారు, ఇల్లంతా ఖాళీగా ఉంది అన్నప్పుడే నేనైతే మ్యాక్సిమం పని చేయడానికి ట్రై చేస్తానండి. ఎవ్వరూ లేకుండా డిస్టర్బెన్స్ లేకుండా ఇల్లు ఉంటే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకోవాలంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా చిన్న బెడ్రూమ్ కూడా మొత్తం అంతా అయిపోయిందండి. ఇంకా ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక అంటే నార్మల్గా ఈ చాలా రోజుల నుంచి నేను ఇంట్లో చేసుకునే పనులు ఏమైనా షూట్ చేద్దాము అని అనుకుంటానండి నేను. కాకపోతే బంగారం రావడం వల్ల హాఫ్ హాఫే నేను చేస్తానండి ఎప్పుడు. బంగారం రాలేనప్పుడు పూర్తిగా నేను చేసే పని అయితే మీకు ఒక్కసారి చూపిస్తే అంటే లేకపోయినా సరే మనం ఇలా బద్దకించకుండా పని చేసుకున్నాం అనుకోండి, మార్నింగ్కి మనకే చాలా ఈజీగా ఉంటుందండి. మా ఇల్లు తుడిచి తడిగుడ్డ పెట్టడానికి కంపల్సరిగా గంట సేపు అయితే పడుతుందండి. మీకు నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టడం వల్ల ఇలా ఉందన్నమాట. నేను వీడియో ఎడిట్ చేద్దామనేసి వీడియోనైతే మొత్తం తీసిన క్లిప్పింగ్స్ అన్నీ నేను యాడ్ చేసేటప్పటికి టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే వచ్చిందండి. దీన్ని నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టి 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 లాస్ట్కి అయితే ముందు థర్టీ సెకండ్స్ వచ్చిందనమాట. ఇంకా దాన్ని మళ్ళీ నేను ట్వంటీ సెక్ సెవెన్ సెకండ్స్ అయితే చేశానండి. చేసి ఇంకా నేనైతే ఎడిట్ చేస్తానండి. అంటే చూడడానికి ఏదో ఈజీగా మీకైతే అనిపిస్తుంది కానీ కొంచెం కష్టమేనండి. కొంచెం పట్టి పట్టి పాము అయితే మనం తడిగుడ్డు పెట్టుకున్నాం అనుకోండి. కాకపోతే నేను తడిగుడ్డు పెట్టేటప్పుడు మాత్రం కంపల్సరిగా ఫ్యాను వేసి ఫుల్ స్పీడ్ అయితే పెట్టేస్తానండి. ఇలా ఎవ్వరూ లేనప్పుడు మనం ఒక్కలే ఉన్నప్పుడు పని చేసుకుంటే నాకు ఎందుకో చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుందండి. మొత్తం ఇల్లంతా ఒక్కసారైనా నీట్గా క్లీన్గా ఇంట్లో పిల్లలు కానీ ఎవ్వరూ తిరగకుండా తడిగుడ్డు పెట్టుకుంటే మాత్రం చాలా నీట్గా అనిపిస్తుంది. మరి మీరు కూడా ఇంట్లో ఎవరు లేనప్పుడు పని చేసుకుంటారా, ఎవరైనా ఉన్నప్పుడు పని చేసుకోవడానికి ఇష్టపడతారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే అక్క పనంతా బాగానే చేసేసుకుంటున్నావు, నైట్ సెవెన్కి స్టార్ట్ చేసావు, నీ పని అయ్యేటప్పటికి ఎలాగా ఏ టెన్నో ఎంత అయిపోద్దని మీరైతే అనుకుంటారు కదండి. అయితే నైట్కి అయితే వంట అయితే నేనేమి ప్రిపేర్ చేయట్లేదండి. ఇంకా చెప్పడం అంటే ఇంకేం కాదు, మధ్యాహ్నం వండిన పప్పు అయితే ఉంది. అదైతే మా పిల్లలకి మా ఆయన గారికి బాగా నచ్చిందనమాట. పుల్ల అయితే వేసి వండానండి ఈరోజు. ఇంకా సోమవారం మ్యాక్సిమం నేను నాన్ వెజ్ అయితే వండనండి. అయితే ఇప్పుడు బయట నుంచి వాళ్ళు నాకు ఫోన్ చేశారనమాట, మమ్మీ ఏమైనా కర్రీస్ బయట నుండి తెచ్చియాలా, బంగారం ఆంటీ రాలేదు కదా, ఇంకా నువ్వు ఇంట్లో పని చేసుకుంటున్నావు కదా అంటే ఇంకా సరే అని చెప్పి నేను ఫ్రై కర్రీ ఏదైనా తెమ్మని అయితే చెప్పానండి. ఇంకా పప్పు అయితే చాలా ఎక్కువే ఉంది, అది కొంచెం వేడి చేసేసుకొని ఇంకా రైస్ పెట్టేశానండి. వాళ్ళు వచ్చాకైతే పప్పు వేడి చేస్తాను, ముందు రైసు స్టవ్ మీద అయితే పెట్టాను, సిమ్లో పెట్టేసి ఉందన్నమాట. ఈ లోపు నేను మొత్తం తడిగుడ్లు అవన్నీ పెట్టుకొని వచ్చేటప్పటికి ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు కిచెన్ మొత్తం నేను క్లీన్ చేసుకుంటున్నానండి. మొత్తం అంటే ఈ లోపల చిన్న డైనింగ్ టేబుల్ని ఫస్ట్ నేను క్లీన్ చేసుకొని అయితే పెట్టుకుంటే ఈలోపు మొత్తం ఈ లోపల కూడా అన్నీ తుడిచేసుకుంటున్నానండి నేను. అంటే ఇక్కడికి వచ్చిన డస్టు మొత్తం అంతా ఏంటంటే నేను తుడిచాను అనుకోండి ప్రతీది మూలల నుండి తుడుస్తానన్నమాట. ఇంకా పై పైన తుడిస్తే అంత డస్ట్ అయితే ఉండదు. నెక్స్ట్ మా పిల్లలు ఒకటి నిన్న బట్టల కబోర్డులు అవన్నీ సర్ది ఇంకా ఎలా అయితే అలా వదిలేశారు కదండి. పాపం అప్పటికి బంగారం కూడా అన్నీ తుడుచుకొని వెళ్ళిపోయిందనమాట. దానివల్ల లోపల నుంచి క్లీన్ చేసింది డస్టు మొత్తం అంతా చాలా అయితే ఉందండి. అందులోకి నాకు కొంచెం లాగి లాగి పట్టి పట్టి తొడడం అయితే బాగా అలవాటు. ఇంక అందుకని ఇంత డస్ట్ అయితే వచ్చింది. నార్మల్గా అయితే ఇంత డస్ట్ అది ఏమీ రాదండి.
ఇదిగోండి ఇప్పుడైతే అన్నం అయితే వార్చేసుకున్నాను. ఇప్పుడైతే నేను గ్యా ఇక్కడ గ్యాస్ది ఉన్న మొత్తం అంతా జస్ట్ వాటర్ అయితే వేసానండి. ఇప్పుడు ఇది మనది సోప్ వాటర్ ఉంటుంది కదండి, ఇంకా అదే వేసాను అనమాట. కడగడము అదంతా అయితే మాత్రం ఎప్పుడో చేస్తాను, కానీ నేను సర్ఫ్ వాటర్ అయినా వేస్తాను, లేదంటే స్ప్రే చేసి మొత్తం క్లీన్ చేస్తానండి. ఎందుకంటే నాకు ఇంకా ఈ గ్యాసు స్టవ్ క్లీన్ చేసే సర్వీసింగ్ చేసే అతను ఊరికినే వాటర్ అయితే వేయకండి అమ్మ స్టవ్ పోతుందని చెప్పారని మీకు నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి. అందుకని నేను ఇంకా ఇంకా నేను రోజు ఎప్పటికప్పుడు నేను వంట చేసేటప్పుడు నా స్టవ్ చూస్తారు కదండి, నేను ఎప్పటికప్పుడు నీట్గా తుడుచుకోవడం వల్ల అంత జిడ్డు పట్టేసి అలాగైతే ఉండదండి. కాకపోతే ఇప్పుడు ఈ వరలక్ష్మి పూజ వచ్చిందంటే మాత్రం నేను కంపల్సరిగా ఇండక్షన్ అయితే క్లీన్ చేస్తానండి. మేము తీసుకున్నప్పటి నుంచి ఇప్పుడు ఒక ఈ ఇండక్షన్ తీసుకొని ఇప్పుడు దగ్గర దగ్గర ఒక సిక్స్ ఇయర్స్ అలా అయిపోతుందన్నమాట. ఎవ్రీ సిక్స్ మంత్స్కి నేనైతే తీసి మొత్తం ఇందులో లిక్విడ్ అది వేసి నేను క్లీన్ చేస్తానండి. కాకపోతే మొన్న మేము స్టవ్ సర్వీసింగ్కి ఇచ్చేటప్పుడు అతను ఏమన్నారంటే, అమ్మ నువ్వు పైన ప్లేట్లు అవన్నీ తీసి క్లీన్ చేసేస్తున్నావు కానీ ఒక్కసారి అది కూడా సర్వీసింగ్ చేయించుకుంటే మొత్తం ఓపెన్ చేసి క్లీన్ చేసి అయితే పెడతారు అని చెప్పారండి. నాకైతే నిజంగా ఇప్పటి వరకు ఇండక్షన్ కూడా సర్వీసింగ్ చేస్తారు, మొత్తం పార్ట్స్ అన్నీ ఓపెన్ చేస్తారని నాకు తెలీదు. నేను ఎలా క్లీన్ చేస్తానంటే ఈ ఇప్పుడు ఈ స్టవ్ పైన ఇండక్షన్కి పైన రెండు ప్లేట్లు ఉంటాయండి, అది నేను ఓపెన్ చేస్తాను. చేసి లిక్విడ్ వేసుకొని మొత్తం స్టవ్ దగ్గర జిడ్డు ఎలా ఉందో పైన కూడా అలాగే ఉంటుందండి. ఇంకా అదంతా నేను క్లీన్ చేసుకుంటానండి. కాకపోతే ఆ క్లీనింగ్ ప్రాసెస్ అంతా మనం కొంచెం బాగా ఎక్కువ కెమికల్స్ ఉండే లిక్విడ్స్ వేస్తే కానీ జిడ్డు పోదండి. దానికి కంపల్సరీగా గ్లౌజులు అయితే యూజ్ చేసుకునే చెయ్యాలన్నమాట. నేను శ్రావణ మాసంకి సంక్రాంతికి రెండు సార్లు అయితే ఓపెన్ చేస్తానండి మొత్తం. అంటే నార్మల్గా వంట అయిపోయాక పైన తుడుస్తాం కానీ లోపల వరకు జిడ్డు అనేది ఉంటుంది కదండి, ఇంకా అది క్లీన్ చేసుకోవాలి అని అంటే మాత్రం కంపల్సరీగా స్క్రూ పెట్టి ప్లేట్లను అయితే ఓపెన్ చేయాలండి. నేను యూట్యూబ్ ఛానలు ఇప్పుడు రీసెంట్గా ఓపెన్ చేసిన తర్వాత చేద్దామని చాలాసార్లు అనుకున్నానండి. ఎందుకంటే నేను మళ్ళీ ముందు కుకింగ్ ఛానల్ కాకుండా దసరా నుండి మళ్ళీ స్టార్ట్ చేశాను కదండి ఇది చేయడం. పెద్ద పండక్కి ప్లేట్లు అవన్నీ ఓపెన్ చేసి తోమానండి, కానీ ఇంకా అప్పుడైతే నాకు తీయడానికి అయితే అవ్వలేదన్నమాట. ఇంకా ట్రైపాడ్ కూడా అప్పుడు నా దగ్గర లేదండి. ఇప్పుడు ట్రైపాడ్ కూడా తీసుకొని ఒక వన్ మంత్ అవుతుంది కదా. ఇది ఉండడం వల్ల మొత్తం నేను చేస్తున్న పని అంతా మీకు చూపించడం అయితే అవుతుందని నేనైతే అనుకుంటున్నానండి. ఒక మనిషి ఉన్నట్టేనమాట ట్రైపాడ్ మన దగ్గర ఉంది అంటే. ఈసారి మాత్రం కంపల్సరిగా ఇండక్షన్ నేనే గనక క్లీన్ చేస్తే నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. లేదు ఇది కూడా నేను సర్వీసింగ్కి ఇచ్చాను అనుకోండి, ఇంట్లో ఎలా క్లీన్ చేస్తున్నారో మీకైతే చూపిస్తానండి.
ఇంకా ఈ స్టవ్ క్లీన్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు అయితే నేనైతే తోమేసుకుంటున్నాను. ఇంకా దేవుడి సామాన్లు తోముకునే పని అయితే ఈరోజు లేదండి. ఎందుకంటే ఇంకా ఈరోజు మార్నింగ్ నిన్న చా చిన్నొచ్చి బట్టలు ఉతకడం పని ఉండడం వల్ల నిన్న నేను దీపం అది ఏం పెట్టుకోలేదు. ఇంకా ఈరోజు కూడానండి మార్నింగ్ లెగిసి చాలా హడావిడి హడావిడిగానండి. ఎందుకంటే తిను ఒక్కొక్కసారి మార్నింగ్ లెగిసాక చెప్తారనమాట. ఇంకా నేను ఎంత బేగా టిఫిన్ చేసి మధ్యాహ్నం వంట చేసి బయటికి వెళ్ళిపోదామా, వచ్చేటప్పటికి టూ అవుతుందో తెలీదు, త్రీ అవుతుందో తెలీదు అనుకొని బయటకైతే వెళ్ళిపోయానండి నేను హడావిడిగా. ఇంకా దేవుడి సామాన్లు అన్నీ తోమే ఉన్నాయి, ఇంకా అవి తోముకునే పని అయితే ఏమీ లేదు. ఇంకా నేను పూజ సామాన్లు క్లీన్ చేసుకునేటప్పుడు నా దగ్గర ఉన్న ఇంట్లో ఉన్న దేవుడి సామాన్లు కూడా అన్నీ క్లీన్ చేసుకొని తుడుచుకొని అయితే పక్కన అయితే పెట్టుకున్నానండి. ఇంకా దేవుడి సామాన్లు పని అయితే లేదు. ఇప్పుడు మొత్తం గిన్నెలు మొత్తం అన్నీ తోముకోవడం అయిపోయింది కదండి. అయిపోయిన తర్వాత ఇప్పుడైతే నేను ఈ ఈ పం ఇల్లు తుడిచి తడిగుడ్డలు పెట్టి గిన్నెలు తోమేటప్పటికైతే నేను సెవెన్కి స్టార్ట్ చేశాను కదండి. ఇప్పుడైతే టైము నైన్ ఫిఫ్టీన్ అవుతుందండి. ఈలోపు మధ్యలోని బట్టలు కూడా హాల్లో ఉన్న బట్టలు కూడా మడతలు పెట్టాను కదండి. లేకపోతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నాకు కలిసి వద్దును. ఎందుకంటే నాకు కంపల్సరీగా ఇల్లులు తుడిచి తడిగుడ్డలు పెట్టి గిన్నెలు తోమాలి అంటే నేను చేసుకున్న కొంచెం లేట్గా చేసే పని వల్ల నాకు ఒక రెండు గంటలు కంపల్సరీగా పడుతుందండి. ఇప్పుడు మొత్తం సింక్ కూడా నేను క్లీన్ చేస్తాను. ఇప్పుడు నేను ఒకసారి మా సింక్ కూడా మీకు చూపిస్తానండి. ఎన్ని గిన్నెలు ఉన్నా సరే నాకు ఒక బెనిఫిట్ ఏంటంటే ఇంటికి ఎంతమంది చుట్టాలు వచ్చినా నా సింక్లో ఉన్న గిన్నెలు అయితే అంత బేగ కనబడవండి. చూడండి, ఇన్ని గిన్నెలు ఉన్నా సరే ఇంత పెద్ద సింక్ ఉండడం వల్ల అయితే ఇందులో నేను వేసేస్తాను అనమాట. ఇల్లు అంతా క్లీన్ చేస్తాను కానీ గిన్నెలు తోముకునే పనిని అందుకే నేను పక్కన పెట్టుకుంటానండి. అమ్మయ్య, ఇంకా వంటగది పని కూడా అయిపోయింది. అసలైంది వంటగది పనేనండి. ఇవన్నీ ఏంటంటే ఎక్కడో తీయడము తడిగుడ్డు పెట్టడం వరకే కానీ వంటగది అనేటప్పటికి మనం గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవాలి, ఇంకా సింక్లో ఉన్న గిన్నెలు తోముకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదండి. ఇప్పుడైతే బయటకైతే వచ్చానండి. ఇంకా బయటకు వచ్చి బయటనైతే ఇంకొకసారి అయితే మళ్ళీ వాటర్ అయితే తాగానండి. దగ్గర దగ్గర ఈ పని అంతా అయ్యేలోపు ఒక రెండు లీటర్ల వాటర్ అయినా నేను తాగాను అనమాట. అలా తాగకపోతే నేనైతే అస్సలు చేయలేను. ముందైతే నేను బయటను కూడా కడిగేసి బయటను పసుపులు రాసి బొట్లు పెట్టి అన్నీ చేద్దాం అనుకున్నాను. ఇంకా నాకెందుకో ఉరుతున్నట్టు అనిపిస్తుందండి. ఇంకా అందుకని చెప్పి ఈ గచ్చు వరకు నేను తడిగుడ్డ పెట్టేసుకున్నాను అనుకోండి, అంటే ఇల్లులన్నీ తుడిచి అలాగా తడిగుడ్డ పెట్టాను కాబట్టి ఇంక ఈ గచ్చు వరకు కూడా నేను తడిగుడ్డ పెట్టుకున్నాను అనుకోండి, మార్నింగ్ లెగిసి బయట అయితే గచ్చు అయితే కడిగేసుకొని అప్పుడు పసుపులు రాసి బొట్లు పెట్టుకోవచ్చు అని చెప్పి తడిగుడ్డ అయితే పెట్టుకుంటున్నాను. నేను ఈ లోపు తడిగుడ్డ పెడుతున్నాను కానండి, నన్ను అయితే పైనుంచి ఇంకా చాలామంది ఏమ్మా బంగారమ్మ రాలేదా, పని చేసుకుంటున్నావు, బంగారమ్మ రాలేదా, పని చేసుకుంటున్నావు అని అడుగుతారండి నన్ను. నేను ఎప్పుడు ఏదైనా పని చేస్తూ కనిపించానంటే నన్ను కంపల్సరీగా అడుగుతారండి అందరూని. ఇంకా నాకు ఎందుకో మనసు అయితే ఒప్పలేదండి. ఈ గచ్చు వరకు తడిగుడ్డ పెట్టాను కదా, జస్ట్ ఈ ఇంటి ముందు ఉన్న గచ్చు అయినా కడిగేసుకున్నాను అనుకో, ఈ గచ్చు మీద ఉన్న డస్ట్ అనేది
ఆ కింద బళ్ళు పెట్టుకునే దగ్గర అక్కడ ఉన్న డస్ట్ అనేది ఇంటి ముందు వరకు ఎగరదు కదా అని చెప్పి ఇంకా ఈ పైనున్న గచ్చు వరకే నేనైతే కడిగానండి. కడిగేటప్పుడు మాత్రం ఫుల్గా మేఘం అయితే వేస్తుంది. ఇంకా ఇక్కడ వరకే ముగ్గు అయితే పెట్టానండి. రోడ్డు మీద అయితే ఇంక ముగ్గు అది ఏమీ వేయలేదు. ఎందుకంటే ఎందుకంటే ఊరికనే ఇప్పుడు చేసుకొని మళ్ళీ మార్నింగ్ వర్షం పడితే వేస్ట్ అయిపోద్ది. ఇక్కడ వరకు అయితే మాత్రం వర్షం పడినా నేను పెట్టుకున్న ముగ్గు కానీ ఏమీ అవ్వదండి, బాగానే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా క్లీనింగ్ల పనులు అయితే అయ్యాయండి. ఇంకా బట్టల పనులు అయితే ఉన్నాయన్నమాట. చెప్పాను కదండి ఈరోజు కొన్ని అయితే బట్టలు చిన్న ఉతికాడు అనేసి, ఇంకా అవన్నీని ఇదిగోండి ఇటువైపు వేసాడు, మళ్ళీ వెనక వైపు కూడా వేసాడండి బట్టలు. ముందు ఇవైతే తీసుకొని వచ్చి మళ్ళీ సేమ్ ఇందాక నేను ఎలా ఫోల్డ్ చేసి అయితే పక్కన పెట్టుకున్నానో ఇంకా ఈ బట్టలను కూడా నేను అలాగే ఫోల్డ్ చేసేసుకొని జస్ట్ పక్కనైతే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా మీకు కనిపిస్తుందో లేదో అని చెప్పి నేను మళ్ళీ లైట్ అయితే వేసుకున్నాను అనమాట. మీకు ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్లో కనిపిస్తుంది కానీ నేనైతే నార్మల్గా కొంచెం చాలా స్లోగా చేసుకుంటానండి పని, అంత స్పీడ్గా నేనైతే చెయ్యను. వంట అయితే మాత్రం ఎందుకో కానీ నేను నార్మల్గానే చేసుకుంటాను, కానీ వంట బేగా అయిపోయినట్టయితే నేను చేసే వంటను చూసిన వాళ్ళందరికీ అనిపిస్తుంది. ఇదిగోండి వీటి పని కూడా అయిపోయిందండి. ఇదిగోండి చూడండి ప్యాంట్లు చూడండి ఎన్ని ప్యాంట్లు ఉన్నాయో. ఇంకా నాకున్న చీరల కన్నా డబల్ ఉంటాయండి మా ఆయన గారి బట్టలు. ఇంకా ఇక్కడ ఎన్ని ఉన్నాయో లోపల బీరువాలో ఇంకా అన్ని బట్టలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ చిన్న ఇస్త్రీలు చేసి తీసుకొని రావడానికి రెండు నెలలు మూడు నెలలు ఒకవేళ బాగోక లేట్ చేసినా మళ్ళీ ఓడుకోవడానికి అన్ని బట్టలు అయితే బీరువాల్లో ఉన్నాయండి. ఇదిగోండి చూడండి, ఇంకా బయట కూడా ఉన్నాయన్నమాట ఇటువైపు. అందుకే నేను ముందైతే ఇందాకలా అవన్నీ తీసుకొని వచ్చి ఒకేసారి మడతేయాలంటే నాకు ఓపిక లేక వేయలేదన్నమాట. ఈవినింగ్ వీళ్ళు స్నానాలు చేసుకున్న టవల్స్ అవన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇదిగో చూడండి, ఇప్పుడు మొత్తం నేను ఈ వైట్ బట్టలు కూడా తీసేస్తున్నాను. కాకపోతే ఇంకా ఇవైతే ఇప్పుడు నేను మడతలు అయితే పెట్టలేదండి, ఇంకా సోఫాలో వేసాను అనమాట. ఎందుకంటే సోఫాలో వేసాను, నాకు ఎందుకో తీసేటప్పుడు క్లిప్పులు పెట్టే దగ్గర చిన్నది చెమ్మగా అనిపిస్తుంది. ఇంకా రాత్రి అంతా హాల్లోని అలా వదిలేసాను అనుకోండి, మార్నింగ్ అయ్యేటప్పటికి ఏమైనా చిన్నది తేమలాగా ఉన్నా సరే ఆరిపోద్ది కదండి. ఇంక అందుకని వేసి ఇప్పుడు ఫైనల్గా బట్టలు అయితే మిషన్లోనైతే వేసానండి. ఇంకా బట్టలు మిషన్లో వేసేసి ఇంకా లోపలైతే నేను ఈలోపు ఏం చేశాను అనుకున్నారు, వెళ్ళి నేను ఖాళీగా నేను ఉన్నాను అంటే ఏదో ఒకటి పని నేను ఒకటి ఒకదానికొకటి చేసుకొని ఉంటానండి. బట్టలు మిషన్లో వేసి ఈ బట్టలు అయ్యేలోపు లోపలికి వెళ్ళి ఫస్ట్ ఒక బాత్రూమ్ అయితే వాష్ చేసుకొని వచ్చానమాట, హార్పిక్ వేసేసి. ఇంకా ఆ పని అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను ఒక ట్రిప్ బట్టలు అయితే ఆరబెట్టేసి మళ్ళీ ఇంకో ట్రిప్ బట్టలు అయితే వేసానండి. ఎందుకంటే బట్టలు చాలా ఎక్కువ ఉన్నాయండి ఈరోజు. ఇంకా అందుకని అయితే చిన్న వచ్చాడు కదా, చిన్నకి ఇచ్చివచ్చు కదా అని మీరైతే అనుకుంటే మా ఆయన గారి బట్టలతో పాటు నావి కూడా ఇచ్చాను అనుకోండి, వాటి మీద కాన్సన్ట్రేషన్ తగ్గిపోద్ది. ఇంకా నాకు ఎందుకో ఊరికనే ఒక్కడు చేయగలడో లేడో అని అయితే ఇవ్వలేదు.
ఒక ట్రిప్ అయ్యాక ఇంకో బాత్రూమ్ కూడా కడిగేసి వచ్చానండి. లోపల రెండు బాత్రూమ్లు పని అయిపోయింది. ఇప్పుడు ఇంకో ట్రిప్ బట్టలు తీసి ఇంకా ఇటువైపు కూడా ఆరబెట్టేసుకుంటున్నాను అనమాట. నేను ఇటువైపు బట్టలు ఆరబెట్టుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చారనమాట మా పిల్లలు, మా ఆయన గారు. అదిగోండి బండి అయితే అక్కడ ఉంది కదా, ఇప్పుడు వచ్చారనమాట. వచ్చి ఇంకా నేను ఇలా పని చేసుకుంటూ ఉంటే అసలు నా ఊసు కానీ నా జోలు కానీ ఎత్తరండి వీళ్ళు. వాళ్ళ మట్టుకాలు ఇదిగోండి తెచ్చుకున్న కూరలు అవన్నీ, క్యాబేజీ కూర అది ఫ్రై కర్రీ తెచ్చుకున్నారు. వేసుకొని మొత్తం పెరుగులు అన్నీ వేసుకొని తినేసి ఎవరు ఇంకా ఎవరి రూముల్లోకి అలా అయితే వెళ్ళిపోయారండి. నేను ఇంకా ఇప్పుడు మొత్తం వీళ్ళు తిన్నవి అవన్నీ తీసేసి ఇంకా నేను కూడా స్నానంకి అయితే వెళ్ళిపోతున్నానండి. నాకు ఎందుకో ఇంకా నైట్ టైం ఒక్కోసారి తింటాను, ఒక్కోసారి తిన్నాను చెప్పాను కదండి. ఇంకా ఫ్రూట్స్ అయినా ఏవైనా తినేసి అయితే నేను పడుకుని పోతాను. ఇంకా ఒకవేళ బంగారమ్మ రాకపోయినా సరే నేను ఎలా ఉన్న ఇల్లుని అలా నీట్గా ఎలా సర్దుకుంటాను, ఎంత రాత్రి అయినా నాకు నిద్ర పట్టదండి ఇలా అన్నీ వదిలేసి పడుకోవాలంటే. అందుకని మీతో ఒకసారి నేనైతే షేర్ చేసుకుందామని చాలాసార్లు అనుకున్నానండి. ఇంకా అదైతే ఈ రోజు కుదిరిందండి. ఎందుకంటే పిల్లలు తెను లేకపోవడం వల్ల నేను ప్రతి రూమ్లోకి వెళ్ళి సర్ది వీడియో పెడదామన్నా ఇంకా వాళ్ళు ఉంటే ఒప్పుకోరండి. అందుకని ఈరోజు మొత్తం తీయగలిగాను అనమాట. మనం ఎన్ని పనులున్నా సరే, బయటికి వెళ్ళి ఎన్ని పనులు చేసుకొని వచ్చినా సరే, ఇంట్లో మనం ఎంత హడావిడిగా ఉన్నా సరే, మనము చూసేటప్పటికి మన ఇల్లు నీట్గా చక్కగా అంటే ఎక్కడో అక్కడ పెట్టుంటే మాత్రం ఎందుకో కొంచెం పాజిటివ్గా అనిపిస్తుందండి. అందుకని చెప్పి నేను అస్సలు బద్దకించకుండా మాత్రం పని ఎంత రాత్రి అయినా చేసుకొని పడుకుంటానండి. ఇంకా నాకున్న అలవాటు అనమాట అది. ఇంక ఇప్పుడు టైం అయితే లెవెన్ అయ్యిందండి. ఇంకా ఈ వీడియో ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.